అనేకదంతం ఏకదంతముపాస్మహే భక్తంతముపాస్మహేదంతముపాస్మహే ఓం శ్రీ సరస్వత్యే నమ శ్రీ మాత్రే నమ ప్రేక్షకులందరికీ విశ్వావసు నామ నామర శుభాకాంక్షలు నూతన సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిది నుంచి ప్రారంభం అవుతుంది ఈ నవ ఈ సంవత్సరానికి పేరు విశ్వావసు అంటే విశ్వాసానికి విశ్వాసము ప్రవర్తన సత్ప్రవర్తన అని అర్థం ఈ సంవత్సరానికి ఈ సంవత్సరం గురించి కొన్ని విశేషాలు ఈ సంవత్సరం మనకి ఉగాది ఆదివారం నాడు స్టార్ట్ మొదలవుతుంది ఆదివారం అంటే రవివారం అంటే ఆదివారం నాడు శుక్ల పాడ్యం ఏ రోజు మొదల మొదలవుతుందో చైత్ర శుక్ల పాడ్యం ఏ రోజు మొదలవుతుందో ఆ రోజుకి అధిపతి అయినటువంటి గ్రహం ఆ ఈ సంవత్సరానికి రాజు అవుతారు అంటే మనకి ఈసారి ఈ పాడ్యం చైత్ర శుక్ల పాడ్యం ఆదివారం వచ్చింది కనుక ఆదివారం సూర్యుని రోజు కనుక ఈ ఈ సంవత్సరం మనకి ర రవి రాజు అవుతాడు చంద్రుడు మంత్రి అవుతాడు అట్లాగే సైన్యాధ్యక్షుడు అర్ఘ్యాధిపతి సస్యాధిపతి ఈ మూడిటికి కూడా అధిపతి రవి రవిగ్రహమే అవుతారు తరువాత ధాన్యాధిపతి కుజుడు సస్యాధిపతి గురువు రసాధిపతి శని నేరసాధిపతి బుధుడు ఇలా తొమ్మిది గ్రహాలు ఇలా ఏడు గ్రహాలు ఏ మనకి అధిపతులుగా ఉంటారు అంటే మన రాజ్యపాలన ఎలా జరుగుతుందో ఈ గ్రహాలు కూడా ఇట్లానే అధిపతులు అవుతారనమాట అయితే రవి రాజ్యాధిపతి అయిన రవి రాజు అయినాడు కనుక రవి మంచిగా మా ధర్మానికి న్యాయానికి ప్రతిరూపంగా ఉంటాడు ధర్మంగా ఉన్న వాళ్ళకి ఎటువంటి అపకారం చేయడు అందువల్ల రవి రాజు గనక ఈ సంవత్సరం అంతా ప్రజా సంక్షేమం కోసం మన పాలకులు మన ప్రజా సంక్షేమం కోసం చాలా పాటు పడతారు ప్రజా సంక్షేమమే వాళ్ళ ధ్యేయంగా ఈ సంవత్సరం మనకి నడుపు జరుగుతుంది తిండి బట్ట వసతికి ఏటు ప్రజలకి ఎటువంటి లోటు లేకుండా ఈ సంవత్సరం గడుస్తుంది అని చెప్పవచ్చు వీటికి ఎటువంటి ఇబ్బందులు ఉండవు అట్లాగే విద్య కూడా విద్య వైద్య ఆరోగ్యం వీటి మీద కూడా చాలా ఫోకస్ పెడతారు మన మన పాలకులు అట్లాగే పరిశ్రమలు కూడా బాగా అభివృద్ధిలోకి వస్తాయి రచయితలు సినీ కార్మికులు అలాగే సినిమా యాక్టర్స్ అలాగే టీవీ ఆర్టిస్ట్లు నిర్మాతలు కెమెరామెన్లు వీళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చాలా బాగా ఉంటుంది ఇంకొకటి ఏంటంటే సాఫ్ట్వేర్ రంగం బాగా అభివృద్ధిలోకి వస్తుంది ఇలాగే కళాకారులందరికీ కళాకారులు వివిధ రంగాల్లో మేధావులుగా ఉన్న వాళ్ళందరికీ బిరుదులు సన్మానాలు వాళ్ళ వర్క్కి వాళ్ళు చేసిన పనికి గుర్తింపులు ఈ సంవత్సరంలో బాగా జరుగుతాయనమాట వ్యవసాయం కూడా చాలా బాగుంటుంది వ్యవసాయం రెండు పంటలు కూడా ప్రజలందరి వ్యవసాయదారులకి బాగుంటుంది అలాగే రోడ్డు రవాణా ఇవన్నీ కూడా చాలా బాగా ఉంటాయి స్త్రీలు కూడా చాలా అనుకూలమైన సంవత్సరంగా ఈ సంవత్సరాన్ని చెప్పవచ్చు అయితే ఎంత మంచి ఉన్నా ఎంతో కొంత చెడు కూడా ఉంటుంది కనుక అట్లాగే దొంగతనాలు రోగాలు కొంచెం జ ఎక్కువగానే ఉండే అవకాశం ఉంది అలాగే సరుకుల ధరలు కూడా పెరుగుతాయి మనకి రాజు రవి రవి మంత్రి చంద్రుడు ఇద్దరు కూడా మనకి హార్ట్ కి కారకులే గుండె జబ్బులు రావడానికి ఇద్దరు కూడా కారకులే అందువల్ల గుండె జబ్బులు ఉంటాయి వచ్చే అవకాశాలు ఉంటాయి రవి చంద్రులు ఇద్దరు కూడా రెండు కళ్ళకే కారకులు అందువల్ల కంటి సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి అలాగే ఇంకా కొత్త రకమైన వైరస్ వ్యాధులు కూడా కొద్దిగా ప్రబలం అవడానికి అవకాశం ఉంది అయితే రవి రాజుగా ఉండడం మూలంగా పరిపాలన ఒక క్రమ పద్ధతిలో ఉంటుంది అలాగే చంద్రుడు మంత్రి అవడం మూలంగా ఉద్యోగాల్లో మార్పులు ఉంటాయి పరిపాలన సుస్థిరంగా ఉంటుంది ప్లస్ సినీ రంగం వాళ్ళకి కళాకారులకి టీవీ ఆర్టిస్టులకి మేధావులకి ఇట్లా ఒక రంగాల్లో అభివృద్ధి చెందిన వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది అదే విధంగా బట్టల వ్యాపారస్తులు పాలు నీరు ఇలా జలానికి సంబంధించిన రసాలకు సంబంధించిన వ్యాపారస్తులందరికీ కూడా బాగుంటుంది సైన్యాధ్యక్షుడు రవి అందువల్ల మనకి దేశ సరిహద్దుల్లో అంత సైన్యం జాగ్రత్తగా కాపలా కాసి మన దేశానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసే ఉంటుంది అలాగే సైనికులకి స్థాన చలనాలు ఉంటాయి రక్షణ శాఖ యొక్క అధికారం ఈ సంవత్సరం బాగా పెరుగుతుంది ఇంకా అన్ని భూ జల వాయు మార్గాలు సైనికులందరికీ కూడా బాగుంటుంది సస్యాధిపతి గురువు అంటే గురువు మంచి గ్రహం అసలు గురువు మంచి చేయకపోయినా చెడు మాత్రం చేయడు ఇంకా సస్యాధిపతి గురువు అంటే సస్యశ్యామలంగా దేశం ఉంటుంది అనమాట అంతా పాల పొలాలకి మంచ పచ్చగా ఉంటాయి సస్యశ్యామలంగా ఉంటాయి వృక్షజాతులే కాదు గోధుమలు బార్లీ మొదలైన ఇలాంటి పంటలన్నీ కూడా బాగా పండుతాయి వృక్ష జాతులు బాగా అభివృద్ధిలోకి వస్తాయి అట్లాగే బులవలు ఎవలు శనగలు పసుపు ఈ రెండు బాగా పండుతాయి ఈ సంవత్సరం కానీ బంగారం ధర మాత్రం పెరుగుతుంది ధాన్యాధిపతి కుజుడు అంటే వ్యవసాయదారులకి బాగుంటుంది ధాన్యం ధాన్యం సమృద్ధిగా దొరుకుతుంది అలా ఎర్ర ధాన్యాలు అంటే ఏంటి మిర్చి ఎండుమిర్చి కందులు ఎర్ర కందిపప్పు వేరుశనగ ఇట్లాంటివి ఈ సంవత్సరం బాగా పెరుగుతాయి రగ్నాధిపతి రవి అన్ని రకాల వస్తువులు కూడా అందుబాటులో ఉంటాయి నెయ్యి ఇవి వెన్న నెయ్యి నూనె ఇవి ధరలు అదుపులో ఉంటాయి అన్నమాట అట్లాగే వెండి బంగారం ఈ లోహాల ధరలన్నీ కూడా పెరుగుతాయి మేఘాధిపతి కూడా రవే అంటే మనకి ఈసారి వర్షాలు ఎక్కువగా పడే అవకాశం ఉంది ఖండఖండాలుగా వర్షం పడుతుంది అనమాట రసాధిపతి శని అంటే నెయ్యి నూనె అన్ని రకాల రసాలకి కూడా నెయ్యి నూనె తేనె బెల్లం ఇట్లాంటి వాటి అన్నింటికి కూడా శని అధిపతి అవుతాడు ఈసారి వీటి ధరలు తగ్గి నిలకడగా ఉంటాయన్నమాట నల్ల ధాన్యాలు మినువులు నువ్వులు ఇలాంటివన్నీ బాగా పండుతాయి అన్నమాట నేరసాధిపతి బుధుడు అంటే బుధుడు అన్ని రకాలటువంటి ధాన్యాలు పెసలు ఆ మన అపరాలు ఇవన్నీ కూడా బాగా పండుతాయి ధరలు అదుపులో ఉంటాయి సుగంధ ద్రవ్యాలు బాగా పండుతాయి అన్నమాట ఆయుర్వేద మందులు బుధుడు మందులు కూడా కారకుడు కనుక ఆయుర్వేద మందులు వనమూలికలు ఉంటాయి స్త్రీలకి స్త్రీలు బంగారం వెండి వీటి మీద ప్రాధాన్యతనిస్తారు ఎక్కువగా స్త్రీలు పచ్చ ధరించడానికి ఇష్టపడతారు బుధుడు పచ్చకి కారకుడు కనుక స్త్రీలు ఎక్కువగా పచ్చ ధరించడానికి ఇష్టపడతారు అలాగే స్త్రీలకి నోములు నోముల మీద దే దైవ కార్యాల మీద వ్రతాల మీద ఆసక్తి పెరిగి అందరూ వాటిని ఆచరించుతారు అనమాట ఇక ఈ సంవత్సరంలో వచ్చేటువంటి గ్రహణాలు సూర్య సంపూర్ణ చంద్రగ్రహణం రెండు సార్లు ఉంది అది ఎప్పుడంటే ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సంపూర్ణ చంద్రగ్రహణం మళ్ళీ మూడు మూడు రెండు వేల ఇరవై ఆరు సంపూర్ణ చంద్రగ్రహణం రెండు గ్రహణాలు ఉన్నాయి అలాగే మూఢాలు గురుమూఢం ఉంది గురుమూఢం ఎప్పుడంటే పది ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే ఇంచుమించుగా ఒక నెల గురు మూఢం ఉంది ఈ మూఢంలో అంటే మనకి జూన్ ఇంచుమించుగా జూన్ నెల అంతా పెళ్లిళ్ళు ఏమీ ఉండకపోవచ్చు అలాగే శుక్రమూఢం ముప్పై పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదమూడు రెండు రెండు వేల ఇరవై ఆరు అంటే ఇంచుమించుగా డిసెంబర్ జనవరి ఫిబ్రవరి ప పదవ తారీఖు దాకా కూడా ఈ మోడం పదమూడో తారీఖు వరకు ఈ మోడం శుక్రమోఢం ఉంటుంది ఈ సమయంలో కూడా పెళ్లిళ్ళు జరిగే అవకాశాలు ఉండవు ఇక ఈ ఈ సంవత్సరంలో ముఖ్యంగా గురువు వృషభంలో గోచార చక్రంలో ముఖ్యంగా గురువు శని రాహువు కేతువు ఈ నాలుగు గ్రహాలు ఎక్కువ సంవత్సరం ఉంటాయి గోచారంలో అందుకంటే ఒక సంవత్సరం పైన ఉంటాయి శని అయితే రెండున్నర సంవత్సరాలు ఒకే రాశిలో ఉంటారు గురువు అయితే ఒక సంవత్సరం పూర్తిగా ఒక రాశిలో ఉంటారు రాహుకేతులు ఒక ఒక సంవత్సరం పైన ఉంటారు అందువల్ల ఇవే ఏ ఏ జాతకుడికైనా కూడా కొంచెం ఎఫెక్ట్ చూపిస్తాయి మిగతా గ్రహాలన్నీ చంద్రుడు అయితే రెండు రోజులకి రెండు రోజుల కంటే ఎక్కడ ఒక ఒక రాశిలో ఉండడు సూర్యుడు ఒక నెల కంటే ఎక్కువగా ఏ రాశిలోనూ ఉండడు ఇంకా బుధుడు శుక్రుడు కూడా చాలా తక్కువ టైము కుజుడు కొంచెం వీళ్ళిద్దరికంటే ఎక్కువ అందువల్ల మనకి మన జన్మజాతకం మీద ఈ గోచార గ్రహాలు పద్ధతి చూపించేవి ఏంటంటే ఈ గురువు శని రాహు కేతువుల ఫలితాలే మనకి ఎక్కువగా వస్తుంటాయి గురువు ప్రస్తుతం వృషభ రాశిలో ఉన్నారు ఇక్కడ పదమూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు గురువు వృషభ రాశిలోనే ఉంటారు ఆ తర్వాత వృషభం నుంచి మిథునానికి మారుతారు మిథునల్లో ఎప్పటి వరకు ఉంటారు పదిహేడు పది ఇరవై ఇరవై ఐదు వరకు ఉంటారు మళ్ళీ అక్కడ నుంచి వక్రించి వెనక్కి మిథున రాసి మిథునలో మిథునలో పదిహేడు పది ఇరవై ఇరవై ఐదు వరకు ఉంటారు అక్కడ నుంచి కర్కాటక రాశికి వెళ్తారు యాక్చువల్ గా అయితే గురువు మిథునంలో సంవత్సరం వరకు ఉండాలి కానీ అతిచారం మూలంగా కర్కాటకంలోకి పద్దెనిమిది పది ఇరవై ఇరవై ఐదుకి వెళ్ళి అక్కడ నాలుగు పన్నెండు వరకు ఉండి ఇంటి ఇంచుమించుగా నెల నెల పది నెల ఇరవై రోజులలా ఉండి మళ్ళీ మిథునంలోకి వెనక్కి వస్తారు ఐదు పన్నెండు ఇరవై ఐదుకి మిథునంలో ఉండి మళ్ళీ సంవత్సరం ఇరవై మళ్ళీ సంవత్సరం వరకు కూడా అక్కడ మళ్ళీ అంటే రెండు వేల ఇరవై పదమూడు వరకు కూడా అక్కడే ఉంటారు గురువు అందువల్ల ఈ గురువు మీద ఈ గురువు అతిచారం వక్రం మూలంగా మన జన్మ జన్మజాతకం మీద కొంచెం ప్రభావాలు జరుగుతాయి వాళ్ళకి గురువు ఉన్న స్థానాన్ని బట్టి అలాగే శని శని ఉగాది రోజునే మే మేనంలోకి ప్రవేశిస్తున్నారు ఈ రాశిలోనే ఆయన రెండున్నర సంవత్సరాలు ఉంటారు రాహువు రాహు పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు మేషరాశిలో మేనరాశిలో ఉంటారు తర్వాత కుంభరాశిలోనికి వస్తారు అలాగే కేతువు ప్రస్తుతం కన్యా రాశిలో ఉన్నారు ఇక్కడ పద్దెనిమిది ఐదు వరకు అక్కడే ఉంటారు పద్దెనిమిది ఐదు తర్వాత కన్య నుంచి సింహరాశిలోకి రా రాహువు ప్రవేశిస్తారు అనమాట రాహు రాహు కేతువులు వెనక్కి వెళ్తారు కనుక ఇలా వెనక రాశిలోకి వస్తారనమాట ఇది విశ్వ విశ్వబసు నామ సంవత్సరం యొక్క కొన్ని ప్రత్యేకమైన అంశాలు ద్వాదశ రాశుల్లో తదుపరి రాశి వృశ్చిక రాశి వృశ్చిక రాశికి అధిపతి కుజుడు వృశ్చిక రాశిలో విశాఖ నాలుగో పాదం అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు జ్యేష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి వీరికి వృశ్చిక రాశి వారికి ఆదాయం రెండు వ్యయం పద్నాలుగు రాజపూజ్యం ఐదు అవమానం రెండు అయితే ఈ ఏ ఏ రాశి వారికైనా నాలుగు గ్రహాలు ఇబ్బంది పెట్టినా మంచి ఫలితాలు ఇచ్చినా నాలుగు గ్రహాలు బాగా ఇస్తాయి మిగతా గ్రహాలు తక్కువ కాలంలో తక్కువ టైంలోనే రాశి నుండి రాశికి మారుతాయి కనుక వాటి నుంచి వచ్చే ఫలితాలు అంత ఇబ్బందికరంగా ఉండవు అయితే ఈ నాలుగు గ్రహాలు ఏమంటే గురువు శని రాహువు కేతువు గురువు ఒక రాశిలో పన్నెండు సంవత్సర పన్నెండు నెలలు అంటే ఒక సంవత్సరము శని రెండున్నర సంవత్సరాలు రాహువు కేతువు సమూ సంవత్సరం కంటే ఎక్కువ ఉంటారు అందువల్ల ఈ గ్రహాలు ఇచ్చేటటువంటి మంచి ఫలితాలైనా చెడు ఫలితాలైనా వ్యక్తుల మీద కొంచెం ప్రభావాన్ని బాగా చూపుతాయి అయితే ఈ రాశి వారికి గురువు లోహమూర్తిగాను శని రజితమూర్తిగాను రాహు లోహమూర్తిగాను కేతు తామ్రమూర్తిగాను ఉన్నారు అంటే రజతమూర్తిగా ఉన్న గ్రహం ఇచ్చే ఫలితాలు చాలా బాగుంటాయి తామ్రమూర్తిగా ఉన్న గ్రహం ఇచ్చే ఫలితాలు యావరేజ్ గా ఉంటాయి అంటే అంత మంచి ఫలితం ఉండదు అంత చెడు ఫలితం ఉండదు యావరేజ్ గా సామాన్యంగా ఉంటుంది లోహమూర్తిగా ఉన్న గ్రహం ఇచ్చే ఫలితాలు మాత్రం కొంచెం చెడు ఫలితాలని ఇస్తుంది ఆ గ్రహం అందువల్ల ఈ రాశి వారికి ఈ ఈ సంవత్సరం లోహమూర్తి రెండు గ్రహాలు ఉన్నాయి అంటే రాహువు గురువు శని రజతమూర్తి పర్వాలేదు కేతు తామ్రమూర్తి అంటే రెండు గ్రహాలు లోహమూర్తిగా ఉండడం వల్ల వీరికి అంత అనుకూలమైన కాలం కాదని చెప్పవచ్చు వీళ్ళు ఏ పని తలపెట్టినా కూడా ఆలస్యం అవడం అనుకున్న పని అనుకున్నట్టుగా జరగకపోవడం పనులు ఆటంకాలు చాలా ఎక్కువగా ఈ రాశి వారికి ఈ ఈ సంవత్సరం జరిగే అవకాశం ఉంది అలాగే వ్యాపారంలో కూడా వాళ్ళు ఆశించినంత ఫలితాలు ఈ రాశి వారు ఈ సంవత్సరం పొందలేరు వీళ్ళు ఎవరినైతే నమ్ముతారో వాళ్ళ వల్ల మోసాలు వాళ్ళ వల్ల వీళ్ళకి ఇబ్బందులు జరిగే అవకాశం చాలా ఉంది అందువల్ల వీళ్ళు ఏ వ్యక్తిని నమ్మకుండా కొంచెం జాగ్రత్తగా వ్యక్తులతో మెలగడం అనేది ఈ రాశి వారికి చాలా అవసరం బంధుమిత్రులతో విరోధాలు వీరికి కోపం ఉండడం వల్ల ఆ కోపంతో బంధుమిత్రుల్ని మాట్లాడడం వల్ల బంధుమిత్రులతో విరోధాలు ఉంటాయి కుటుంబంలో కూడా గొడవలు ఉంటాయి అందరితోటి గొడవలు పడుతూ వీరికి ఆరోగ్యం దెబ్బతింటుంది వీరికి దెబ్బలు తగిలే అవకాశం ఉంది ఆరోగ్యంలో కూడా ఇబ్బందులు వచ్చే అవకాశం ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంది విద్యార్థులకి నిలకడలేదు వాళ్ళు మైండ్ కాన్సన్ట్రేషన్ లేకపోవడం మూలంగా చదివింది గుర్తు లేకపోవడము ఎగ్జామ్ సరిగా రాయలేకపోవడము జరిగే అవకాశాలు ఉన్నాయి కనుక ముందుగానే వీళ్ళు జాగ్రత్త పడి కష్టపడి చదవడము జ్ఞాపకంగా ఉంచు ఉండడానికి తగిన ఫలిత తగిన ఇవి ప్రికాషన్స్ తీసుకోవడము వీళ్ళకి ఎంతైనా అవసరం విద్యార్థులు కష్టపడి జాగ్రత్తగా చదివి ఫలితాలు సాధించాలని మనవి వ్యవసాయదారులకి పెద్దగా కలిసి రాదు ఈ సంవత్సరం వాళ్ళకి రుణ బాధలు ఉంటాయి వ్యయం ఎక్కువ అయ్యే అవకాశం ఉంది అట్లాగే ఉద్యోగస్తులకి పెద్దగా కలిసి రాదు వాళ్ళకి ఉద్యోగంలో ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది అందులోనూ వీరికి గురువు ఉద్యోగాన్ని ఇచ్చేవాడే కానీ ఆయన లాభమూర్తి అయ్యాడు కనుక ఎటువంటి సహాయ సహకారాలు వీళ్ళకి దొరకకపోవచ్చు ఉద్యోగస్తులు తగు జాగ్రత్తగా ఆఫీసులో పనిచేయాల్సిన అవసరం చాలా ఉంది ఇంకా క్రీడాకారులు టీవీ ఆర్టిస్టులు వీళ్ళకు కూడా అంత మంచిగా లేదు వీళ్ళు ఎవరైనా సరే తాము చేసే పనిలో జాగ్రత్తని జాగ్రత్తగాను ఉండడము జాగ్రత్తగా ఆలోచించి ఆచితూచి అడిగేయడం అనేటటువంటిది చేయాలి కాంట్రాక్టర్లకు అయితే చాలా కష్టకాలం ఈ సంవత్సరం అని చెప్పొచ్చు రాజకీయ నాయకులకు కూడా కొంచెం కష్టకాలం వీళ్ళకి తగిన పార్టీ నుంచి తగిన సహాయ సహకారాలు లేకపోవడము వీరు ఏవైతే వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలు వీళ్ళు నిలుపుకోలేకపోవడం విధంగా ప్రజల్లో వీళ్ళ మీద అభిమానం తగ్గడము ప్రజల మనం లేకపోవడము అధికారులు అలాగే పార్టీలో వాళ్ళ మన్నలు లేకపోవడము ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు రాజకీయ నాయకులకి కనిపిస్తున్నాయి అందువల్ల వాళ్ళు జాగ్రత్తగా వాళ్ళు ప్లాన్స్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది స్త్రీలకి కొంచెం శ్రమ ఎక్కువ ఇంట్లో బయట కూడా కష్టపడే వాళ్ళకి చాలా కష్టాలు ఎదురవుతాయి అలాగే ఉద్యోగస్తులకి కష్టం ఎక్కువగా ఉంటుంది పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది ఎంత పని చేసినా కూడా గుర్తింపు లేకపోవడము ఇంక ఇంట్లో ఉండే స్త్రీలకైతే ఇంటి పనులు అయితేనే లేదా కుటుంబంలో ఉన్న వారికి అనారోగ్యాలు రావడము లేదంటే కుటుంబంలో పనులు ఎక్కువైపోవడము ఇట్లాంటివి జరుగుతాయి లేదా కొంచెం అనారోగ్యంతో చే పనులు చేయలేకపోవడము ఇట్లాంటి ఇబ్బందులు ఇంటా బయట కూడా స్త్రీలు ఎదుర్కొనే అవకాశం చాలా ఉంది అదే వ్యాపారం చేసే స్త్రీలకు కూడా వ్యాపారం అంత కలిసి రాకపోవడము పెట్టు పెట్టుబడిన పెట్టుబడులు కొంచెం నష్టాలకి వెళ్ళడము జరిగే అవకాశాలు చాలా ఉన్నాయి అలాగే ట్రాన్స్ఫర్స్ అయినటువంటి స్త్రీలకు కూడా కష్టకాలంగానే చెప్పవచ్చు సుఖశాంతులు స్త్రీలకు చాలా తక్కువగా ఉన్నాయి ఈ రాశిలో వాళ్ళకి అలాగే చేసే పనులకు ఆటంకాలు రావడము శారీరక శ్రమ అలాగే మనస్సు ప్రశాంతత లేకపోవడము ఈ రాశి వాళ్ళకి జరిగే అవకాశం చాలా ఉంది విశాఖ నక్షత్రం వాళ్ళకి ఐదు ఆరు తొమ్మిది పది పన్నెండు అలాగే జనవరి ఫిబ్రవరి ఈ మాసాలు వీళ్ళకి చాలా అనుకూలంగా ఉంటాయి ఒక కేజీ శనగలు వీళ్ళు గురువారం నాడు దానం చేయడం చాలా మంచిది అనురాధ నక్షత్రం వాళ్ళకి ఆరు ఏడు తొమ్మిది పది పదకొండు ఒకటి రెండు మూడు ఈ నెలలు చాలా మంచిది వీళ్ళు శనికి నువ్వులు దానం చేయడం చాలా మంచిది శనివారం నాడు అలాగే జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి ఆరు ఏడు పది పదకొండు ఫిబ్రవరి మార్చి ఈ నెలలు చాలా అనుకూలంగా ఉన్నాయి పెసలు ఒక కేజీ పెసలు బుధవారం నాడు దానం చేయడం చాలా మంచిది ఈ రాశి వాళ్ళకి లోహమూర్తి గురువు రాహు లోహమూర్తి అందువల్ల ఈ రెండు గ్రహాలు ఇచ్చేటటువంటి ఫలితాలు అంత లోపద శుభదాయకంగా ఉండవు కనుక గురువుకి సాయిబాబా దర్శనం కానీ దక్షిణామూర్తి కానీ రాఘవేంద్ర స్వామి దర్శనం కానీ చేయడము అన్నదానాలు చేయడము వీళ్ళకి చాలా మంచిది శివాభిషేకం కూడా చాలా మంచిది రాహు లోహమూర్తి కనుక రాహు మాయకమ్మి మన మోస మోసాలకి అసలే ఉన్నదని చెప్పాం కదా అందుకని రాహు మన మనని మనసు మార్చేసేసి మాయలో పెడతాడు అందువల్ల రాహును బాయ్ నుంచి తప్పించుకోవాలంటే అమ్మవారి పూజ చేయడము దుర్గాదేవి ఆలయ దర్శనము దుర్గాదేవికి దీ దీప దీపాలు వెలిగించడము నిమ్మకాయ దీపాలు వెలిగించడము నిమ్మకాయ దండలు వేయడము ఆదివారం నాడు రాహుకేతులు పూజ చేస్తారు గుళ్ళు అక్కడ పూజ చేయించుకోవడము ఈ రాశివారికి ఎంతైనా అవసరం కేతువు తామరమూర్తి కనుక కేతువుకి గణపతి పూజ చేయడం ఈ రాశి వారికి చాలా మంచిది వీరు అష్టాదశ శక్తిపీఠాలు కానీ వాదశ జ్యోతిర్లింగాలు లింగాలు కానీ చేయడం దర్శించడం చాలా మంచిది విష్ణు సహస్రనామం లలిత సహస్రనామం పఠించడం ఈ రాశి వారికి ఇంకా ఉన్నతిని సూచిస్తుంది